చిన్న చిన్న విషయాలకు అతిగా ఆలోచించి ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులకు గర్భశోకం మిగిల్చవద్దని రామాయంపేట ఎస్ఐ బాలరాజు గ్రామస్తులకు సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామంలో శుక్రవారం పోలీసు కళాబృందం మేల్కొల్పు కార్యక్రమం నిర్వహించారు. ఇటీవల గ్రామంలో ఇద్దరు యువకులు ఆత్మహత్యలు చేసుకున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పోలీసు కళాబృందం సభ్యులు సురేందర్, ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆత్మహత్యల వల్ల జరిగే అనర్థాలను యువతకు వివరించారు. ఆకర్షణకు లోనై యువత ఆత్మహత్యలకు పాల్పడవద్దని, ఏవైనా సమస్యలు ఉంటే కుటుంబ సభ్యులు, స్నేహితులతో చర్చించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని, క్షణికావేశానికి లోనై ఆత్మహత్యలు చేసుకోవడం ద్వారా తల్లిదండ్రులు గర్భశోకంతో ఇబ్బంది పడతారని, ఇలాంటి పనులు ఎవరు చేయవద్దని సూచించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, యువత డ్రగ్స్, మారక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు.
ఆ, లొంగుబాట్లకి, చిన్న చిన్న అలజడులకి మనం బాగా తీవ్రమైన ఒత్తిడికి లోనైపోయి మన విలువైన జీవితాన్ని అట్టుగానే నాశనం చేసుకోవద్దు. మన పుట్టుక ఎట్లాంటిదైనా కావచ్చు, ఎక్కడైనా జరగవచ్చు. అంటే మనం గ- పేద కుటుంబంలో పుట్టొచ్చు, మనకు అన్ని సౌకర్యాలు ఉండకపోతుండొచ్చు, కానీ మన చావు మాత్రం ఆ, వ్యర్థం అయిపోకూడదు. అంటే మన చావు చచ్చేటప్పుడు ఎట్లుండాలంటే చాలా గొప్పగా ఉండాలి. అంటే గొప్పగా ఎప్పుడు ఉంటుంది అంటే మనం ఏదైనా సాధించినప్పుడు ఉంటుంది. మనల్ని గుర్తుపెట్టుకోవాలి. మన చావు అనేది మనల్ని పబ్- మనల్ని పబ్లిక్ గుర్తుపెట్టుకునేటట్టు జరగాలి. పుట్టుక చాలా మంది పుడతారు, చచ్చిపోవడం కూడా అట్లా చచ్చిపోతే అర్థం ఏముంది, వేస్ట్ కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చచ్చిపోయినప్పుడు కూడా అదే రోజు నోరు తీపి చేసుకుందాం లేకుంటే చేదడుకుందాం అని చెప్పి తాగిపోతారు. నెక్స్ట్ నీ ఫ్లెక్సీ కట్టినోడు ఉండరు, ఆ, గుర్తుపెట్టుకోరు. కానీ వాళ్ళు చచ్చిపోయేదాకా గుర్తుపెట్టుకుంది ఎవరు గుర్తుపెట్టుకుంటారు? మీ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య వైపు అడుగులేయొద్దు. ఆ ఒక్క ఉద్దేశంతో ఈ విలేజ్లో ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జ- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక నుంచి ఆ, మొన్న ఒక అబ్బాయి చనిపోయిండు, వాళ్ళ ముదిరాజు బీసీ కాలనీలో. రీజనే తల్లిదండ్రులకు అస్సలే తెలియదు. నా కొడుకు చాలా మంచోడు, ఎవ్వరు జోలికోడు.
అమ్మ నాన్న విలువేంది, కష్టమేంది వాళ్ళు తెలుసుకుంటలేరు. సోకులు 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 పడతా ఉన్నారు. నా భవిష్యత్తు ఏంది, మా ఊళ్ళో ఎవరు ఎస్ఐ అయినరు, ఎవరు డిఎస్పీ అయినరు, ఎవరు టీచర్ అయినరు, ఎవరు ఉద్యోగస్తులు అయినరు, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, వాళ్ళ సంపాదన ఎలా ఉంది, వాళ్ళ సమాజంలో వాళ్ళ విలువ ఎలా ఉంది అది తెలుసుకుంటలేరు.
సినిమాలో చూసి అరే వాడు కొత్తగా అమ్మాయిని ప్రేమించిండు, నేను ప్రేమించాను, మంచి పాట, మంచిగా ఇల్లు, లవ్వుకు అట్రాక్షన్ అయిపోతూ ఉన్నారు, అందానికి బానిస అయిపోతూ ఉన్నారు, మద్యానికి బానిస అయిపోతూ ఉన్నారు. ఎంజాయ్మెంట్ బర్త్డే చేసుకుంటా ఉన్నారు యువకులు. బర్త్డే ఎట్లా చేసుకుంటారు? బర్త్డే మీకు తెలుసు ఇక. దాన్ని పెట్టి మనం వాట్సాప్లో పెట్టి ముఖానికంతా పూసుకొని, కింద మీద పూసుకొని, బట్టలు ఇప్పేసి, బీర్లు పెట్టుకొని, బిర్యానీ తినుకుంటా కదా బర్త్డే అంటే. ఒక గుడికాడికి పో, అర్చన చేయించు, పది మందికి అన్నం దానం చేయక్కడ, మీ అమ్మ నాన్న కాళ్ళు మొక్కు, నూరేళ్ళు బతుకు బిడ్డ వాళ్ళు నీ దీవెనలు పెడతారు. మీ తాతకు మొక్కు, అమ్మమ్మకు నాయనమ్మకు గాల కాళ్ళు మొక్కు, పెద్దలకు నమస్కారం చేయి, నీ ఆయుష్ పెరుగుతుంది. అంతేగాని అడ్డమైన దోస్తాలను పెట్టుకుపోయి వారికి బీర్లు వీరికి ఫుల్ తాగిపించుకుంటూ అప్పులు చేసుకుంటూ ఆడలకు సోకులుగా చూపించుకుంటా ఫోటోలు జీవితాన్ని నాశనం చేసుకుంటూ తమ్ముడు జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. తప్పు మీదిగా చెప్పి వయసుది అంటే అర్థమైంది, వయసు మీరే కదా.